Mama పిల్లలు లేని వారికి, పిల్లలు కలగని వారికి ఒక శుభవార్త. ఈ నెల అనగా ఆగస్టు 17 ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మన Madanapalli NTR circle Ramya scanning సెంటర్కి ఆపోజిట్లో గల VCare fertility and multi speciality hospital నందు ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరము మన మదనపల్లి ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారిచ్చే ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా చెవి, ముక్కు, గొంతు సమస్యలు ఉన్నవారికి కూడా డాక్టర్ ఎస్ ఖలీలుల్లా సార్ అందుబాటులో ఉంటారు. ముఖ్యంగా సంతానము లేనివారు, గర్భసంచి సమస్యలు ఉన్నవారు ఈ ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం నందు ఉచితంగా రిజిస్ట్రేషను, ఉచిత సంప్రదింపులు, ఆడవారికి ఉచిత స్కానింగ్, ఉచిత వీరకణాల పరీక్ష చేపించుకోవచ్చును. ప్రముఖ గైనకాలజిస్టు, కాన్పుల సంతాన సాఫల్య వైద్య నిపుణురాలు డాక్టర్ అంజుమున్నిసా ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పేషెంట్లకు వైద్య సేవలు అందిస్తారు. ప్రముఖ స్త్రీల వైద్య నిపుణురాలు, ఇన్ఫర్టిలైట్ స్పెషలిస్ట్ కాన్పుల డాక్టర్ ముబీనా ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పేషెంట్లకు వైద్య సేవలు అందిస్తారు. ప్రముఖ లాప్రోస్కోపిక్ సర్జన్ డాక్టర్ షుకూర్ ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు పేషెంట్లకు వైద్య సేవలు అందిస్తారు. అలాగే ప్రముఖ చెవి, ముక్కు, గొంతు నిపుణులు డాక్టర్ ఖలీలుల్లా ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పేషెంట్లకు వైద్య సేవలు అందిస్తారు. మరింత సమాచారం, మరిన్ని వైద్య సేవల కోసం 7842237718 నెంబర్కి కాల్ చేయండి.